అందరికీ నమస్కారం. అధికార కాంగ్రెస్ పార్టీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మాజీ మంత్రి, సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామ్ దామోదర్ రెడ్డి అయితే కనుక కన్నుమూశారు. నగరంలోని ఏఐజీ ఆసుపత్రిలో అయితే కనుక కన్నుమూయడం జరిగింది. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న దామోదర్ రెడ్డిని కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. కాగా రామ్రెడ్డి దామోదర్ రెడ్డి ఖమ్మం జిల్లాలోని కామేపల్లి మండలం పాతలింగాల గ్రామంలో పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ పద్నాలుగు జన్మించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన ఎన్నికల్లో తుంగతుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లోనూ రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత దామోదర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ దక్కకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయం సాధించారు. ఇక రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అనంతరం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో IT శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన సోదరుడు రామిరెడ్డి వెంకటరెడ్డి పాలేరు నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించడం జరిగింది. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్లో దేవాదాయ శాఖ మంత్రిగా కూడా పనిచేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఇవాళ అభిమానుల సందర్శనార్థం ఆయన పార్థివ దేహాన్ని అయితే ఉంచారు. ఇక శుక్రవారం రోజున అంత్యక్రియలు నిర్వహించనున్నట్లుగా కుటుంబ సభ్యులు, బంధువులు, కాంగ్రెస్ పార్టీ వర్గాలు అయితే తెలిపాయి.